కాల్పుల విరమణ ఒప్పందం అనంతరం గాజాలోకి ప్రవేశిస్తున్న సహాయక సామాగ్రి కోసం ప్రజలు ఎగబడుతున్నారు. వాహనాల వెంట పరుగులు పెడుతూ అందిన కాడికి తీసుకుని వెళుతున్నారు. మరికొన్ని రోజుల్లో ఈ పరిస్థితిలో మార్పు వస్తుందని ఐరాస అధికారులు చెబుతున్నారు. మరోవైపు గాజాలో వైద్య సదుపాయాల మెరుగుదలకు ప్రపంచ ఆరోగ్య సంస్థ చర్యలు చేపట్టింది.
ఇజ్రాయిల్ హమాస్ మధ్య గాజాలో కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకొచ్చిన తర్వాత భారీ ఎత్తున సహాయక సామాగ్రి గాజాకు చేరుకుంటోంది. కాల్పుల విరమణ తర్వాత మూడో రోజు తొమ్మిది వందలకు పైగా ట్రక్కులు సహాయ సామాగ్రితో రఫా సరిహద్దు నుంచి గాజాలోకి ప్రవేశించాయి. కొన్ని నెలలుగా సరిపడా ఆహారం, నీరు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న గాజావాసులు సహాయక సామాగ్రితో ట్రక్కులు రాగానే వాటిపై ఎగబడ్డారు. పిల్లలు ఆ వాహనాల వెంటపడి ట్రక్కుల్లో ఉన్న ఆహారాన్ని, నీటిని అందిన కాడికి తీసుకునే ప్రయత్నం చేశారు. అయితే ఈ దారుణ పరిస్థితి నుంచి గాజా మరికొన్ని రోజుల్లో కోలుకుంటుందని ఐరాస అధికారులు చెబుతున్నారు. అందరికీ తగినంత ఆహారం, నీరు, సహాయక సామాగ్రి అందుబాటులో ఉందని నమ్మకం కలిగినప్పుడు ఇలా సహాయక సామాగ్రి కోసం ప్రజలు ఎగబడటం నిలిచిపోతుందని తెలిపారు. గాజాలోకి ప్రవేశించిన సహాయ సామాగ్రిని ప్రజలకు సహాయక సిబ్బంది అందిస్తున్నారు. గాజాలో యుద్ధం సాగినంత కాలం ప్రజల ఆహార, వైద్య అవసరాలకు తగినంతగా సహాయక సామాగ్రి అక్కడికి వెళ్లలేదు. లక్షలాది ప్రజలు ఆకలితో అలమటించారు. గాజాలో ఇరవై లక్షల మందికి పైగా ప్రజల జీవితాలు కేవలం సహాయక సామాగ్రిపైనే ఆధారపడి ఉన్నాయి. మరోవైపు గాజా ఆసుపత్రుల్లో వైద్య సదుపాయాల మెరుగుదలకు ప్రపంచ ఆరోగ్య సంస్థ అరవై రోజుల ప్రణాళికను రూపొందించింది. ఆసుపత్రుల్లో పడకల పెంపు సహా ఇతర మౌలిక సదుపాయాలను కల్పించనుంది. యుద్ధం కారణంగా గాజాలో ముప్పై వేల మందికి పైగా తీవ్ర గాయాల పాలవగా వారికి ప్రత్యేక వైద్య చికిత్స అవసరమవుతోంది.